కార్మికులారా, AITUC జిందాబాద్, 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 జిందాబాద్.
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికులారా, AITUC, మున్సిపల్ మున్సిపల్ కార్మికులారా, మున్సిపల్ వర్కర్స్ యూనియన్, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, AITUC, AITUC, municipal workers union.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. మేడే
వర్ధిల్లాలి.
మేడే మేడే ప్రపంచ కార్మికుల ఆవాజ్ దో, ఆవాజ్ దో.
మేడే జెండాను ఆవిష్కరిస్తున్నాం. మరి ఆవిష్కరణలో వచ్చినటువంటి మా మున్సిపల్ కార్మిక సోదరు సోదరిమణులకు అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏదైతే చికాగో నగరంలో ఆ రోజు పని గంటలు తగ్గించాలని చెప్పేసి ఆ రోజు పెద్ద ప్రదర్శనగా పోతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము వాళ్ళపైన కాల్పులు జరిపి వాళ్ళను చంపినటువంటి సందర్భంలో వారి నెత్తుటితోని తడిచిన గుడ్డను తీసి ఈ రోజు నుంచి మన జెండా ఇదే ఉంటుందని చెప్పేసి ఆ రోజు వాళ్ళు నిర్వ వాళ్ళు చెప్పిన చెప్ వాళ్ళు చెప్పిండ్రు. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మనం ఎర్ర జెండాను మన కార్మికుల దినం దినోత్సవంగా మనం ఈరోజు జరుపుకుంటున్నాం ప్రతి సంవత్సరం. కాబట్టి ఈ ఈ దీనికి విచ్చేసిన మీ అందరికి కూడా మన మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తరపు నుంచి మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు ఇప్పుడు మన యూనియన్ అధ్యక్షులు ఓమన్న గారు మన జెండాను ఆవిష్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అన్న కొద్దిగా వెనక జరగండి.
మున్సిపల్ కార్మికులుగా, వ్యవసాయ కార్మికులుగా, మరి అదేవిధంగా చిన్న చిన్న ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళు, ఇళ్ళలో పనిచేసే వాళ్ళు, రకరకాల ఆఫీసులు, అవుట్సోర్సింగ్, ప్రభుత్వ కార్యాలయాల్లో అవుట్సోర్సింగ్లో పనిచేసే కార్మికులందరూ కూడా ఈ ఎనభై ఐదు శాతం తొంభై శాతం అన్న ప్రజలందరూ ఇందులో ఓబీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, ఈ కులాలకు సంబంధించిన వాళ్ళని మెజార్టీగా మరి కులాల
ఆపేసి ఆపేసి.
AITUC AITUC. ప్రపంచ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. AITUC May Day May Day.
కార్మిక వర్గానికి నూట ముప్పై ఎనిమిదవ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం కార్మికులు పోరాడి సాధించినటువంటి హక్కులన్నింటినీ కూడా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హరించి వేస్తూ ఉన్నాయి. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం, వాళ్ళ బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో అధికారంలో ఉండి కార్మికులు పోరాడి సాధించినటువంటి హక్కుల్ని మొత్తం కూడా చట్టాల్ని కోడ్లుగా మార్చి, నాలుగు కోడ్లుగా మార్చి కార్మికులకు ఎటువంటి హక్కులు లేకుండా చేస్తూ ఉన్నారు. ప్రధానంగా మున్సిపల్ రంగానికి సంబంధించి ఇవాళ ఒక పవిత్రమైనటువంటి పారిశుద్ధ రంగంలో పనిచేస్తున్న కార్మికుల సమస్యల్ని కూడా పరిష్కారం చేయలేనటువంటి ఒక దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ దేశంలో పాలక వర్గాలు ఉండటం ఇది నిజంగా చాలా దుర్మార్గం, అన్యాయం, శోచనీయం అని చెప్పేసి ఏఐటీయూసీగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ ఒక పారిశుద్ధ రంగం కార్మికులకు ప్రధాని మోడీ గారు కాళ్ళు కడుగుతారు, మీరు ఒక పవిత్రమైన వృత్తిలో ఉన్నారని చెప్పేసి వాళ్ళ కాళ్ళు కడుగుతారు. మేము అంటున్నాం ఏఐటీయూసీగా ఈ మోడీ గారికి, అయ్యా కాళ్ళు కడిగితే కార్మికుల కడుపు నిండదు. ఆ కార్మికులకు సంబంధించి వాళ్ళు పనిచేస్తున్నటువంటి వృత్తిలో ఎవరైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిన పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ పద్ధతిన అపాయింట్ చేస్తే ఆ కార్మికుల కడుపు నింపి మరింత ఉత్సాహంతో వాళ్ళు పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అదే రకంగా రెగ్యులర్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మీరు ఇచ్చినటువంటి హామీలో భాగంగా కేంద్ర ప్రభుత్వ సర్వీస్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లతో సమానమైనటువంటి వేతనాల్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు అప్పుడు సంతోషంగా మరింత ఉత్సాహంగా పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ కడుపు నింపే ప్రయత్నం చేయాలి తప్ప కాళ్ళు కడిగితే కడుపులోకి రాదు అనేది ఇవాళ మేము ఏఐటీసీగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేస్తూ ఉన్నాం. దాదాపు పద్దెనిమిది నెలలు అయిపోతూ ఉన్నది, ఇప్పటికి వాళ్ళ వేతనాలు పెరగాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ నేటికి కూడా వేతనాలు పెంచకుండా మరింత అర్ధాకలితో ఇవాళ కార్మికుల్ని అలమటించే పద్ధతుల్లో మీ విధానాలు ఉంటా ఉన్నాయి. కాబట్టి వీటికి వ్యతిరేకంగా రాబోయే కాలంలో కార్మికులు, ఉద్యోగులందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యోగాలకు, ఉద్యమానికి సిద్ధం కావాలని చెప్పేసి ఏఐటీయూసీగా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.